తెలగపిండి కూర చలికాలంలో మనకు రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటుంది. అందుకే తరచూ జబ్బుల బారిన పడుతుంటాం. ఇలా కాకుండా ఉండాలంటే బలవర్ధకమైన ఆహారం తీసుకోవాలి. శీతాకాలంలో తినాల్సిన ఆహార పదార్థాల్లో నువ్వులు ప్రధానమైనవి. వీటిలో కాల్షియం, పీచు పదార్థాలు, ఇతర పోషకాలు నిండి ఉంటాయి. నువ్వులను గానుగలో వేసి తిప్పి నూనె తీసాక మిగిలిన పిప్పినే తెలగపిండి అంటారు. ఇది కూడా మంచి పోషకాహారం. చలికాలంలో తెలగపిండి కూర తినడం శ్రేష్టమని పెద్దలు చెబుతుంటారు. స్టవ్ మీద మందపాటి గిన్నె పెట్టి 3 చెంచాలు నూనె వేసి వేడి చేయాలి. అందులో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు ఒక్కోటి ఒక చెంచా చొప్పున వేసి వేగనివ్వాలి. తర్వాత 4 ఎండుమిరపకాయలు, 2 రెమ్మల కరివేపాకు తుంచి వేయాలి. పెద్ద ఉల్లిపాయను సన్నగా తరిగి వేయాలి. 2 వెల్లుల్లి రెబ్బలను పొడవుగా కోసి వేయాలి. అన్నీ బాగా కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి. తర్వాత అర చెంచా పసుపు, 2 చెంచాల కారం, 1.5 చెంచాలు ఉప్పు వేసి కలిపి ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసి మరగనివ్వాలి. ఈ నీళ్ళలో ఒక చిన్న గ్లాసు తెలగపిండిని ఎడమ చేత్తో వేస్తూ కుడి చేత్తో పెట్టుకుని గెరిటతో వేగంగా తిప్పాలి. స్టవ్ని చిన్న మంట మీద ఉంచి పిండి ఉండలు కట్టకుండా దగ్గరకు వచ్చేదాకా గెరిటతో తిప్పుతూ ఉండాలి. నీళ్ళన్నీ ఇంకిపోయి పిండి పొడి పొడిగా మారాక కొత్తిమీర తరుగు చల్లి స్టవ్ మీద నుంచి దించాలి. ఇది వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. తెలగపిండి కూర శరీరానికి బలాన్ని, పుష్టిని అందిస్తుంది. చలికాలంలో శరీరాన్ని వేడిగా ఉంచుతుంది. అస్తమా, జలుబు, దగ్గు, ముక్కు దిబ్బడ, శ్వాసకోశ వ్యాధుల నుంచి ఉపశమనాన్ని కలిగిస్తుంది. మలబద్ధకాన్ని నివారిస్తుంది. బాలింతలకు పాలు అధికంగా ఉత్పత్తి కావడానికి తోడ్పడుతుంది. శరీరానికి కావాల్సిన కాల్షియాన్ని అందించి ఎముకలు పెళుసుబారకుండా కాపాడుతుంది. చలికాలంలో రక్తనాళాలు కుంచించుకుపోయి రక్త ప్రవాహం అందక గుండెలో పలు సమస్యలు వస్తుంటాయి. తెలగపిండి కూర తినడం వల్ల వీటి నుంచి బయటపడవచ్చు.